అధ్యాయం మా ప్రభువా ఆకాశములలో నీ మహిమను కనపరుచువాడా భూమి ఎందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది శత్రువులను పగతీర్చుకును వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్థుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించియున్నావు నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకము చేసి కొనుటకు వాడేపాటివాడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు దేవుని కంటే వాని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చి ఉన్నావు గొర్రెలన్నిటినీ ఎడ్లనన్నిటినీ అడవి మృగములను ఆకాశపక్షులను సముద్ర మత్స్యములను సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు యహోవా మా ప్రభువా భూమి ఎందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది